కార్డు విశేషం ఏంటో తెలుసా? తిరుమలకి సేవకి వెళ్ళినప్పుడు మామూలుగా వారం రోజులు సే ఉంటాయి. వారం రోజుల్లో ఆరు రోజులు ఒకే చోట సేవ చేయాలన్నమాట. ఒక్కరోజు మాత్రమే టెంపుల్ డ్యూటీ వస్తుంది. ఆ టెంపుల్ డ్యూటీలో కూడా కొంతమంది అంటే ఒకరోజు తొంభై మందిని తీసుకోవచ్చు, ఒకరోజు రెండు వందల మందిని తీసుకోవచ్చు, ఒక రోజు మూడు వందల మంది కూడా తీసుకుంటారు. అంటే జనాలు వచ్చే క్రౌడ్ ప్రకారం. అలా నేను వెళ్ళినప్పుడు మాత్రం ఆ రోజు నాకు తెలిసి ముప్పై నాకు తెలిసి రెండు వందల మంది ఉన్నారు. ఆ రెండు వందల మందిలో మిగతా వైట్ కార్డ్స్ ఉన్నాయి. ఇలాంటి గ్రీన్ కార్డ్స్ అనేటివి ఒక ఇరవై మంది ఇరవై ఐదు మందికి ఇస్తారు. అంతమందిలో ఈ గ్రీన్ కార్డ్ తగలంటే చాలా అదృష్టం ఉండాలి. అందులో నాకు అదృష్టం వచ్చిందనమాట. నాకు దేవుడు ఎదురుగా నాకు ఈ సేవకేశారు. అంటే దేవుడు ఎదురుగా క్యూ క్లియర్ ఎదురుగానే క్యూ క్లియర్ చేస్తుంది అనమాట. సో అంతమందిలో నాకు గ్రీన్ కార్డ్ రావడం అంటే చాలా అదృష్టం అయితే నాకు నాకు ఉందని నేను భావిస్తున్నా. దేవుడి దగ్గరే సేవ చేసే అవకాశం నాకు వచ్చింది. ఇది గ్రీన్ కార్డు సంబంధించిన విలువ సంబంధించిన కార్డు ఇది.